కూతురి ప్రేమకు అడ్డు వస్తున్నాడని భర్తను అడ్డు తొలగించుకోవాలని పథకం ప్రకారం అదే కాలనీకి చెందిన కొందరు వ్యక్తులతో చేతులు కలిపి చివరికి భర్తను అంతమొందించిన ఓ భార్య. కట్టుకున్న వాడని కనికరం కూడా లేకుండా హత్యకు పాల్పడ్డ భార్యతో పాటు మరికొందరు నిందితులను 2 రోజుల్లో గంటల వ్యవధిలో పట్టుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. మహబూబ్నగర్ జిల్లా jadcherla మున్సిపాలిటీ పరిధిలో రాజీవ్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న ఆంజనేయులు వృత్తిరీత్యా మేకల కాపరిగా జీవనం కొనసాగిస్తున్నాడు. ఆంజనేయులకు భార్య భాగ్యలక్ష్మి, ముగ్గురు కూతుర్లు, కుమారుడున్నారు. ఇందులో పెద్ద కూతురు అంజలి ఇంటర్మీడియట్ వరకు చదివింది, ఇంట్లోనే ఉంటుంది. గత కొంతకాలంగా పెద్ద కూతురు ఇన్స్టాగ్రామ్లో హైదరాబాద్కు చెందిన పాండు అనే వ్యక్తిని పరిచయం చేసుకుని తరచుగా అంజలి పాండుతో ఫోన్లో మాట్లాడుతుండగా గమనించిన అంజలి తండ్రి ఆంజనేయులు పలుమార్లు తన కూతుర్ని హెచ్చరించాడు. దీంతో భార్య భాగ్యలక్ష్మికి కూతురికి సపోర్ట్ ఇవ్వడంతో ఆంజనేయులు భార్యను కూడా దుర్భాషలాడుతూ కొట్టేవాడని, కూతురుతో అసభ్యంగా ప్రవర్తించేవాడని, దీంతో కూతురు పెళ్లి ప్రేమకి తన భర్త ఆంజనేయులు అడ్డు వస్తాడని పసిగట్టిన భార్య భాగ్యలక్ష్మి తన భర్తను ఎలాగైనా అంతమొందించి అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంది భార్య భాగ్యలక్ష్మి. అయితే అదే కాలనీకి చెందిన మైసమ్మ అనే మహిళ వద్ద పథకం పన్ని తన భర్తను చంపితే 3 మేకలను సుఫారీగా ఇస్తానని ఒప్పందం కుదుర్చుకొని ఈ నెల 21వ తేదీ అర్ధరాత్రి భాగ్యలక్ష్మి తన భర్తకు మద్యం తాగించి మేకల షెడ్డు వద్దకు తీసుకెళ్లి పడుకోబెట్టింది. అనంతరం తన భర్తను చంపమని భాగ్యలక్ష్మి మైసమ్మకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దీంతో మైసమ్మ మరో మహిళ ముత్తాలమ్మను తన ప్రియుడైన నరసింహులను వెంటబెట్టుకుని షెడ్డు వద్దకు తీసుకెళ్లి అప్పటికే మద్యం మత్తులో పడుకున్న ఆంజనేయులు మైసమ్మ, ముత్తాలమ్మ కాళ్ళు చేతులు పట్టుకుని నరసింహ గొంతు కోసి హత్య చేశారు. అనంతరం రక్తంతో తడిసిన బట్టలను పట్నంలోని కోశగుట్ట వద్ద వదిలేసి నరసింహ అక్కడి నుండి పరారయ్యాడు. మరుసటి రోజు 22వ తేదీ తెల్లవారుజామున తన భర్త హత్యకు గురయ్యాడని తెలిసి కుటుంబీకులు ఒక్కసారిగా కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో విషయం తెలుసుకున్న jadcherla పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరించారు. మహబూబ్ నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు ఘటనా స్థలాన్ని పరిశీలించి హత్య కేసును వీలైనంత త్వరలో ఛేదించాలని పోలీసులను ఆదేశించారు. దీంతో దర్యాప్తు మరింత వేగవంతం చేసి 2 రోజుల్లోనే అసలు నిందితులను పట్టుకున్నారు పోలీసులు. మృతుడు ఆంజనేయులు భార్య లక్ష్మి ఏ భర్త చావుకు కారణమని, కూతురు ప్రేమ కోసం తల్లి తన భర్తని హత్య చేయించిందని jadcherla పట్టణ సీఐ ఆదిరెడ్డి తెలిపారు. నిందితురాలు భాగ్యలక్ష్మితో పాటు హత్యకు పాల్పడ్డ మైసమ్మ, నరసింహ, ముత్యాలమ్మలకు అదుపులోకి తీసుకుని వారిని రిమాండ్కు తరలించినట్టు సీఐ ఆదిరెడ్డి తెలిపారు.
ఎవరు కరెక్ట్ మాట్లాడలేదు.
గత 3 డేస్ బ్యాక్ jadcherla పట్టణానికి సమీపంలో ఉన్న రాజీవ్ నగర్ కాలనీలో నడిపి ఆంజనేయులు మర్డర్ కేసులో తన బిడ్డ యొక్క ప్రేమ వ్యవహారం, తన బిడ్డ ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన వ్యక్తితోటి క్లోజ్గా మాట్లాడటం, అదేవిధంగా అతనితో ప్రేమ వ్యవహారం నడిపిస్తుందనే దాని మీద ఆ బిడ్డని మందలించడంతో పాటు అతనితో తప్పు చేసేదేముంది, నాతో కూడా తప్పు చేయని ఆయన యొక్క వర్డ్స్ వల్ల అనటం వల్ల తన భార్య దాని మీద కక్ష పెంచుకొని నా కూతుర్నే ఈ విధంగా అంటాడనే విషయంలో తన దోస్తులైన ముత్తమ్మ, మైసమ్మ ద్వారా నరసింహ అనే వ్యక్తితోటి ఈ యొక్క మర్డర్ చేయించడం జరిగింది. దీనిలో భాగంగా సుపారీగా 3 మేకల పిల్లలు ఇస్తారనే విషయాన్ని వాళ్ళకి తెలియజెప్పినారు. ముఖ్యంగా ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఇన్స్టాగ్రామ్లు కానీ సోషల్ మీడియా ఉపయోగించేటప్పుడు వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే ఫ్యూచర్లో చాలా పరిణామాలు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎక్కువ అవుతున్నాయి. చాలామంది సోషల్ మీడియాలో కానీ అదేవిధంగా ఫేస్బుక్, ఈ వాట్సాప్ల వల్ల క్రైమ్లో విక్టిమ్స్కి కానీ అదేవిధంగా అక్యూడ్ కానీ మిగులుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రత్యేకంగా మర్డర్ కేసుకి ఈ యొక్క వాళ్ళ బిడ్డ యొక్క ప్రేమ వ్యవహారమే కారణంగా మేము మా యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలింది. వారిని నిన్న సాయంత్రం పట్టుకొని వారిని జైలుకు పంపించడం జరిగింది.
నిందితులందరూ.
తన భార్య అయిన భాగ్యమ్మ యొక్క ప్రోత్సాహంతో వాళ్ళ ముగ్గురు మీద, మైసమ్మ, ముత్తమ్మ, నరసింహల మీద నలుగురి మీద అయింది. వాళ్ళ నలుగురిని కూడా జైలుకు పంపించడం జరిగింది.